Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యెహోషువ గ్రంథము మూడో అధ్యాయము ఏడవ వచనం, నేడు నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నేడు నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. సో ఉదయకాలం దేవుడు నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదనని వాగ్దానం చేస్తూ ఉన్నారనమాట. సో మనం ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే యెహోషువ గ్రంథం మూడో అధ్యాయంలో దేవుడు ఎంత అద్భుతమైన కార్యాలు జరిగిస్తూ వచ్చారో మనం చదవగలం. సో దేవుడు ఆజ్ఞాపించిన రీతిగా ఇశ్రాయేలు ప్రజలకు, సో యెహోషువ ఆజ్ఞాపించిన రీతిగా సో ఎలా ఉండాలి, మీరు ఎలా వెళ్ళాలి అని అంటే సో అక్కడ ఎంత దేవుని యొక్క క్రమాన్ని వాళ్ళు ఫాలో అయినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. చూడండి, మన యెహోషువ గ్రంథము మూడో అధ్యాయము రెండో వచనంలో మనం చదివినట్లయితే, మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీలు మోసుకొని పోటు చూచినప్పుడు మీరున్న స్థలంలో నుండి బయలుదేరి దాని వెంబడి వెళ్ళవలెను అని ఇక్కడ రాయబడుతూ వచ్చిందనమాట. సో ఏ విధంగా అయితే యెహోషువ ఇశ్రాయేలు ప్రజలకు ఆజ్ఞాపిస్తూ వచ్చాడో ఆ ప్రకారమే వారు వెళ్ళటానికి ఇష్టపడుతూ వచ్చారనమాట. సో మనం ఐదో వచనంలో చదివితే, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొండని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. ఏ విధంగా అయితే యెహోషువ ఇశ్రాయేలు ప్రజలకు సెలవిస్తూ వచ్చాడో ఆ ప్రకారమే వారు యెహోషువ మాట విన్నట్టుగా ఆ విధంగానే వాళ్ళు బయలుదేరినట్లుగా మన వాక్యంలో చదవగలం. సో ఇశ్రాయేల్ ఇశ్రాయేల్ ప్రజల యొక్క తీరు, యెహోషువ యొక్క మనస్సు ఎరిగినటువంటి దేవుడు మనం ఏడో అధ్యాయంలో చదివినటువంటి రీతిగా ఈ దేవుడే స్వయాన యెహోషువతో ఈ మాట సెలవిచ్చాడు అనమాట. నేను మోషేకు తోడైనట్లు నీకును తోడైందునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నులెదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదను. సో దేవుడే స్వయాన యెహోషువతో ఈ మాట సెలవిస్తూ వచ్చాడు అనమాట, నేడు నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదను. సో ఎప్పుడైతే మనం దేవుని యొక్క మాటకు విధేయత చూపుతామో, దేవుని యొక్క మాట మనం ఎప్పుడైతే నమ్ముతామో, సో దేవుడు గొప్పవాడు, ఆయన సర్వలోకనాథుడైనటువంటి దేవుడు అని యెహోషువ నమ్ముతూ వచ్చాడు. సో ఆ ప్రకారము దేవుడు చెప్పినట్లుగానే యెహోషువని గొప్ప చేసినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. మన పదమూడవ వచనంలో చదివితే, సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసమును యాజకుల అరకాళ్ళు యోర్దాను నీళ్లను ముట్టగానే యోర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుచును అని దేవుడి వాక్యం ఏ విధంగా అయితే చెప్తూ వచ్చిందో ఆ మాట ప్రకారం వాళ్ళు చేయగలుగుతూ వచ్చారు. ఆ ప్రకారం దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు అక్కడ చూడగలిగినట్లుగా మనం వాక్యంలో చదవగలం. సో యెహోషువ సేవిస్తున్నటువంటి దేవుణ్ణి మనం కూడా ఈరోజు కలిగి ఉంటూ వచ్చాము. కానీ అనేక సార్లు యెహోషువ అయితే దేవుని నమ్ముతూ వచ్చాడు, దేవుని ద్వారా ఆ గొప్ప కార్యాలు చూడగలుగుతూ వచ్చాడు. సో దేవుడు తనని గొప్ప చేసినట్లుగా మన వాక్యంలో చదవగలం. ఆదికాండం పన్నెండో అధ్యాయము రెండో వచనం చదివితే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేదును, నీవు ఆశీర్వాదంగా నొందువు. సో ఈ మాట దేవుడు అబ్రహాంతో సెలవిచ్చాడు అనమాట. ఇంకా అబ్రాహామును అబ్రహాముగా చేయకముందే దేవుడు ఈ మాట సెలవిచ్చాడు. ఆ ప్రకారమే అబ్రహాం బయలు వెళ్ళినట్లుగా మనం నాలుగో వచనంలో చదువుతాం. యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. సో దేవుడు ఏదైతే చెప్తూ వచ్చాడో అబ్రామ్ ఆ ప్రకారము వెళ్తూ వచ్చాడో. అబ్రహామును మనం ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనం చదివితే అన్ని విషయాల్లో అబ్రహాంను ఆశీర్వదించినట్లుగా మన వాక్యంలో చదువుతాం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా నొందువు. సో దేవుని యొక్క మాటకు విధేయత ఎప్పుడైతే మనం చూపుతామో, దేవుని యొక్క మాటకు మనం ఎప్పుడైతే లోబడతామో, దేవుని వాక్యం నందు ఎప్పుడైతే మనం విశ్వాసం ఉంచుతామో, ఎప్పుడైతే నమ్ముతామో, సో అబ్రహాం లాగా యెహోషువ లాగా దేవుడు మనలను కూడా గొప్ప చేసేటువంటి వారుగా ఉండగలరు. కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయం పదిహేనో వచనం చదివితే, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతనిని గొప్ప చేసేదను. సో ఉదయకాలం నీవు కూడా నీకున్న పరిస్థితులను బట్టి, సో ఆ రోజుల్లో వారు దేవునికి లోబడుతూ వచ్చారు, దేవుని యొక్క కార్యాలు చూడగలుగుతూ వచ్చారు. ఈ రోజుల్లో మేము ఇలాగ చేయాలి అని ఒకవేళ నువ్వు సతమతం అవుతూ నా జీవితంలో నేను ఎప్పుడు గొప్పవాడిగా అవుతాను, దేవుడు నన్ను ఎప్పుడు గొప్ప చేస్తాడు అని ఆలోచిస్తూ ఉన్నావేమో. సో కొన్నిసార్లు అవిశ్వాసం మన జీవితాన్ని వెంటాడుతూ ఉంటది. సో అలాగా మనం అవిశ్వాసంతో ఉంటూ వచ్చినప్పుడు దేవుని యొక్క వాక్యం నందు మనకు విశ్వాసం లేనప్పుడు దేవుడు మనల్ని గొప్ప చేయలేడు. ఎప్పుడైతే ఆ గొప్ప దేవుని యందు మనం విశ్వాసం ఉంచుతామో, సో యెహోషువ నమ్మాడు, దేవుడు చెప్పినట్లుగా చేయగలుగుతూ వచ్చాడు. సో యెహోషువని ఇశ్రాయేలు ప్రజల ముందు దేవుడు గొప్ప చేసినట్లుగా మనం వాక్యంలో చదవగలం. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, సో ఒకవేళ పేదరికంలో ఉన్నా, నిరుద్యోగ స్థితిలో ఉన్నా, సో అంటే ప్రజలందరూ నిన్ను చీ అని త్రోసివేసిన, నిరాకరించిన, సో నువ్వు వారి చుట్టూనున్న ప్రజల మధ్య నిన్ను తిరస్కరిస్తూ ఉన్నారేమో, అలాంటి పరిస్థితి నేను ఉదయకాలం ఎదుర్కొంటా ఉన్నావేమో. కానీ దేవుడు అంటున్నాడు, నేడు నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేది, నేడే ఈ రోజే నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెడతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎప్పుడైతే మనం దేవుని యొక్క వాక్యాన్ని నమ్మి దేవుని యొక్క వాక్యాన్ని మనము మన జీవితానికి అన్వయించుకుంటామో దేవుడు ఖచ్చితంగా మనల్ని గొప్ప చేస్తారు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్ని సమయాల్లో మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నేడు నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదనని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చి మీరు సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.